హాయ్ అండి, నేను ఈరోజు ముక్కినకాయలతో కర్రీ చేస్తున్నానండి. మేము ముక్కినకాయలు అంటామండి. ఇవి రాళ్ల గుండికాయలు, ముక్కినకాయలు రెండు కలిపి కర్రీ చేస్తున్నానండి. నేను ఎలా చేస్తున్నానో చూపిసి చేస్తాను. ఇందులోకి ఎండు కొబ్బరి వేసుకుందామండి. ఆ కర్రీలోకి సరిపడమైన జీడిపప్పు, వెల్లుల్లి, చెక్క, లవంగాలు, మిరియాలు, గసగసాలు, అల్లము, ఉల్లిపాయ. వాటర్ వేసి మెత్తగా కొట్టుకుందామండి పేస్ట్ లాగా. స్టవ్ వెలిగించుకొని కుక్కర్ పెట్టుకున్నానండి. తగినంత ఆయిల్ వేసుకుంటున్నా. ఇందులోకి ఉల్లిపాయ ముక్కలు వేసుకుంటున్నాం. కొద్దిగా కరివేపాకు, కొద్దిగా యాగనిద్దాం వీటిని. ఉల్లిపాయ ఇలా మగ్గితే చాలు. ఇప్పుడు టమోటాలు ముక్కలు చేసి సన్నంగా వేసుకుంటాము. ఇవి మెత్తగా మగ్గనిద్దాము. నూనె పైకి వచ్చేట్టుగా గుజ్జు గుజ్జుగా మెత్తగా మగ్గాల. టమోటాలు ఇలా మగ్గితే చాలు. ఇందులోకి కొద్దిగా తగినంత పసుపు, 1 టేబుల్ స్పూను కారం, ఇప్పుడు ఈ ముక్కినకాయలు వేసేస్తాము. తగినంత ఉప్పు వేస్తున్నాము. ఒక 2 నిమిషాలు మగ్గనిద్దాం వీటిని. ఇలా మగ్గితే చాలండి. చూడండి, ఈ విధంగా ఆయిల్ అంతా బయటకు వచ్చింది. ఈ ముక్కిన కాయలకు కొవ్వు ఎక్కువ ఉంటుందండి, అందువల్ల ఇలా ఆయిల్ ఊరుతుంది. ఇందులోకి ఇప్పుడు పేస్టు, మసాలా పేస్టు మిక్సీకి కొట్టుకునింది. వాటర్ వేసుకుందాము తగినన్ని. 1 టేబుల్ స్పూను ధనియాల పొడి, కొద్దిగా కొత్తిమీర వేసేసుకొని 7 విజిల్ పెట్టుకుందాము. కుక్కర్ మూత పెట్టేసి. చూడండి, ఈ విధంగా ఉడికిపోయింది. ఈ మాత్రం గ్రేవీ ఉండాలా. ఇలా చేసుకోండి ముక్కినకాయలు గుండెకాయలు కర్రీ అండి. రాళ్ళ గుండెకాయలు అంటాము, ముక్కినకాయలు అంటాము మేమండి. కర్రీ చాలా బాగుంటుంది. ఇలాగే చేసుకోండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సపోర్ట్ చేయండి. ఎలా ఉందో కామెంట్ చేయండి. బాయ్ అండి.